ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము ఉద్యోగం త్వరగా రావాలి అంటే, నాకు ఎక్కువగా ఎక్కువ మంది కామెంట్స్లో కూడా మంచి ఉద్యోగం రావాలంటే పరిహారం తెలియచేయండి అమ్మా అని కామెంట్స్లో పెడుతున్నారు. సో మరి ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు అర్హత తగిన ఉద్యోగం రావాలి అని, లేదా ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు ఇంతకంటే మంచి ఉద్యోగం రావాలి అని చాలామంది కూడా ప్రయత్నం చేస్తుంటారు. ఎంత బాధ అనిపిస్తేనో పాపం వాళ్ళు కూడా అలా కామెంట్లో దయచేసి మంచి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలో ప్లీజ్ చెప్పండి అమ్మా అని చెప్పేసి రిక్వెస్ట్ చేశారు. తప్పకుండా ఆ కామెంట్స్ అనేవి ఒకవేళ నాకు కుదరక నేను చదవకపోయినా మా వాళ్ళు చదివి నాకు చెప్తారు, నాన్న కామెంట్స్ రూపంలో ఇది సమస్య అని చెప్పేసి పెట్టినా డెఫినెట్గా ఒకరోజు దాన్ని రెమెడీ నేను తెలియచేస్తాను ఒక అమ్మగా. అయితే మంచి ఉద్యోగం రావాలంటే చాలా సింపుల్ ప్రక్రియ నాన్న, సింపుల్ పరిహారం తెలియచేస్తా. ఒక ఆదివారం రోజున గోమాతకి కొంచెం బెల్లం ముక్క తినిపించండి. ఒక పద్ధతి, గోమాతకి ఒక ఆదివారం రోజు ఇంత అంత క్వాంటిటీ అని లేదు, చిన్నదైనా సరే గోమాతకి బెల్లం తినిపించండి. మీరు అరచేతిలో ఇలా పెట్టుకొని చేత్తో తినిపిస్తే మంచిది. కొంతమంది భయపడి కింద వేస్తారు, అలా కాకుండా చేతిలో ఇలా పట్టుకొనో చేత్తో తినిపిస్తేనో, మరి భయం అయితే ముక్కని ఇలా పట్టుకునైనా ఆవు నోట్లోకి ఇలా మీకుగా మీరు స్వయంగా తినిపించండి నాన్న, మంచిది. ఆవు మన అరచేతిలో ఇక్కడ గనక నాకితే చాలా చాలా మంచిది, శుభం కలుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది. అలా ఒక పద్ధతి చేయండి. ఆ తర్వాత ఏడు రకాల ధాన్యాలు కలపండి, కలిపి పక్షులకు వేయండి. ఆదివారం రోజే ఏడు రకాల ధాన్యాలు కొంచెం కొంచెం కొంచెంగా తీసుకోండి, మన ఇంట్లోనే ఉంటాయి. బియ్యము, కందిపప్పు, పెసరపప్పు, పచ్చిశనగపప్పు, గోధుమలు, సజ్జలు, జొన్నలు, పెసలు, ఇంకేమైనా ఇలా ధాన్యాలు ఏడు రకాలు మీరు ఏడు రకాలు ఒక కలపండి, కలిపి ఇలా పక్షులకు వేయండి. అతి త్వరగా మంచి ఉద్యోగము అనేటువంటిది వస్తుంది నాన్న, శుభవార్త వినగలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.